స్కాములు రాజకీయ నాయకులు, ప్రభుత్వాధికారులు, కాంట్రాక్టర్లే కాదు, దొంగ తెలివి, నేర ప్రవృత్తి ఉన్న సామాన్యులు చేయొచ్చని తెలుగు అకాడమీలో జరిగిన భారీ మోసాన్ని చూస్తే అర్థమవుతోంది. ఉన్నతాధికారులు, అకాడమీ పెద్దలు నిద్రమత్తులో జోగుతుండగా తమ కుర్చీ కింద నుంచే కోట్లాది రూపాయలు పోతున్నా తెలుసుకోలేకపోయారు. ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన వెబ్ సిరీస్ స్కామ్ 1992లా థ్రిల్లర్లా తలపిస్తోంది. తెలుగు అకాడమీ స్కామ్లో హర్షద్ మెహతా శిష్యులు అతనికంటే తెలివిగా కొట్టేశారు. హర్షద్ మెహతా కనీసం అతనికి ఉన్న మంచి పేరుతో నమ్మించి స్కామ్ చేశాడు. కానీ ఇక్కడ గల్లీ స్కామర్లు ఏకంగా తెలంగాణ ప్రభుత్వానికి టోపీ పెట్టారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 63 కోట్ల 47 లక్షల రూపాయలను సింపుల్గా నొక్కేశారు నిందితులు. అసలు అకాడమీ అధికారులు ఏపీ తెలంగాణ విభజన లేకుంటే మేలుకునేవారే కాదు. అలా జరిగి ఉంటే డిసెంబర్ నాటికి 350 కోట్లు కొట్టేయాలని భారీ పథకం రచించారు. వాస్తవానికి అక్టోబర్ 6 నాటికి ఏపీ తెలంగాణ ఉద్యోగుల విభజన పూర్తి చేయాలనుకున్నారు అధికారులు. అంతేకాక ఏపీకి ఇవ్వాల్సిన డబ్బులను కూడా లెక్కలు తీశారు. ఏపీ తెలంగాణ ప్రభుత్వ పెద్దలు లెక్కలకు ఒప్పుకున్నారు. అంతా సర్వం సిద్ధమైంది. ఆస్తులను మొత్తం పంచారు. పత్రాలు కూడా రాసుకున్నారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాల అధికారులు కూడా ఒప్పుకున్నారు. అయితే ఉమ్మడి ఏపీ తెలుగు అకాడమీ ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో వేరువేరు బ్యాంకుల్లో వందలాది కోట్ల రూపాయలున్నాయి. వాటిని ఇప్పుడు ఏపీ వాటాగా 124 కోట్ల రూపాయలను ఇవ్వాల్సి ఉంది. నిబంధనల ప్రకారం అక్టోబర్ 1 నాటికి తెలంగాణ నుంచి ఏపీ తెలుగు అకాడమీ బ్యాంక్ అకౌంట్కి 124 కోట్ల రూపాయలు ఇవ్వాలి. అయితే అవన్నీ కూడా ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉండడంతో వాటిని మధ్యలోనే విత్డ్రా చేసుకుని ఆయా బ్యాంకుల ద్వారానే సొమ్మును బదిలీ చేయాలి అనుకున్నారు తెలంగాణ అధికారులు. అన్నీ సిద్ధమైపోయాక ఒక రోజులో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయొచ్చులే అనుకున్నారు. అయితే ఇక్కడే తెలుగు అకాడమీ ఉన్నతాధికారులు ప్రభుత్వ అధికారులకు, విద్యాశాఖకే కాదు ఏకంగా తెలంగాణ ప్రభుత్వానికి కూడా షాక్ కొట్టింది. పరువు కూడా పోయింది. ఇదేమీ చిన్న స్కామ్ కాదు. తమకు 124 కోట్లు రావాలని, మేము ఏపీకి ఇవ్వాల్సి ఉందని, కాబట్టి సర్వం సిద్ధం చేసి ఉంచాలని, బ్యాంకుకు వచ్చిన తర్వాత ఇబ్బంది పెట్టొద్దని, సులభంగా మనీ ట్రాన్స్ఫర్ జరిగేలా చూడాలని ఆయా బ్యాంకు మేనేజర్లకు ముందుగానే సమాచారం ఇచ్చారు అధికారులు. సెప్టెంబర్ 20, 2021న యూనియన్ బ్యాంక్ కార్వాన్ బ్రాంచ్కు వెళ్లారు అకాడమీ అధికారులు. అయితే మొత్తం 43 కోట్లలో 24 కోట్లు విత్డ్రా చేస్తున్నట్లు డాక్యుమెంట్స్ను మేనేజర్కు ఇచ్చారు. బ్యాంకు మేనేజర్ మస్తాన్ వలీ మొదటి రోజు సరేనని హామీ ఇచ్చాడు. కానీ ఆ తర్వాత అధికారులకు ఫోన్ చేశాడు. నెలాఖరులో ఒకేసారి అంత మొత్తం విత్డ్రా చేస్తే మా శాఖ పనితీరుపై ప్రభావం ఉంటుంది, అలాగే మేనేజర్గా తనకు ఇబ్బంది ఉంటుంది అని చెప్పాడు. తమకు వారం సమయం ఇస్తే మొత్తం 24 కోట్లు బదిలీ చేస్తామన్నాడు. అయితే అందుకు అధికారులు ఒప్పుకోలేదు. అసలు తమ డబ్బు తమకు ఇవ్వడానికి అతనికేంటి సమస్య అని అకాడమీ అధికారులకు అనుమానం వచ్చింది. సెప్టెంబర్ 23న వెంటనే వెళ్లి బ్రాంచ్లో చూడగా ఒక్క రూపాయి కూడా లేదు. 24 కోట్లు కాదు కదా, మొత్తం 43 కోట్లు ఊడ్చేశారని తెలిసి తెలుగు అకాడమీ అధికారులకు ముచ్చెమటలు పట్టాయి. అసలు డబ్బులేమయ్యాయి అంటే అక్కడ ఉన్న అధికారులకు పలు విడతలుగా డ్రా చేసిన ఎఫ్డి చెక్కులు, లెటర్ హెడ్లు, రిక్వెస్ట్ లెటర్లు అన్నీ జత చేసి చూపించారు. అయితే ఆ పత్రాలు ఒరిజినల్ కానీ దానిపై రాతలు, సంతకాలు నకిలీవని గుర్తించారు. ఆ డబ్బు హైదరాబాద్ సిద్ది అంబర్ బజార్లోని AP mercantile cooperative credit society అకౌంట్కు మొత్తం వెళ్లిపోయాయని బ్యాంకు సిబ్బంది చెప్పారు. తమకు తెలియకుండా అంత సొమ్ము ఎలా వెళుతుందని బ్యాంకు మేనేజర్ను నిలదీశారు. నేను కొత్తగా వచ్చాను సార్, పాత మేనేజర్ మస్తాన్ వలీకి ఈ విషయం తెలిసి ఉండొచ్చని చెప్పాడు ఆ కొత్త మేనేజర్. దీంతో తాము ఎక్కడ జైలుకు వెళ్తామో అన్న భయంతో తెలుగు అకాడమీ అధికారులు విద్యాశాఖ అధికారులకు అసలు విషయం చెప్పేశారు. వాళ్ళు సీఎస్కు చెప్పారు. ఆ తర్వాత సీఎం వరకు ఈ స్కామ్ గురించి తెలిసి తలలు పట్టుకున్నారు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి సీసీఎస్కు ఫిర్యాదు చేశారు అకాడమీ అధికారులు. ఇక్కడి నుంచి స్కామ్ సరికొత్త మలుపులు తిరిగింది. అసలు ఆ డబ్బు ఏమయ్యాయి, ఎవరు విత్డ్రా చేశారనేదే అసలు పాయింట్. అయితే యూనియన్ బ్యాంక్ కార్వాన్ బ్రాంచ్ నుంచి వెళ్లిపోయిన డబ్బులు AP mercantile cooperative credit society బ్యాంకులో ఉంటే ఫ్రీజ్ చేసి తీసుకుందాం అనుకున్నారు. కానీ ఆ బ్యాంకు నుంచి అప్పటికే కొన్ని నెలల క్రితమే 20కి పైగా ప్రైవేట్ ఖాతాల్లోకి వెళ్ళిపోయాయి. ఆ అకౌంట్లో కేవలం 5 లక్షలు మాత్రమే ఉన్నాయి. అది కూడా స్కామ్ గ్యాంగ్ పంచుకునే లెక్కల్లో తేడా వచ్చి మిగిలిపోయిన సొమ్మది. పైగా కోట్లకు కోట్లు పంచుకున్న తర్వాత అందులో ఉన్న 5 లక్షలను పట్టించుకోకుండా వదిలేశారు నిందితులు. బ్యాంకు మేనేజర్ల చేతివాటం లేకుండా ఈ ఫిక్స్డ్ డిపాజిట్లు మళ్లించడం అసాధ్యం. అందుకే Karwan branch manager Mastan Vali commission తీసుకుని స్కామ్ను స్మూత్గా నడిపించాడని పోలీసులు అనుమానించారు. అంతేకాదు, తాను వేరే బ్యాంకుకు బదిలీ అయినా తానే కార్వాన్ మేనేజర్నని తప్పుదోవ పట్టించాడు. అతన్ని ముందుగా అరెస్టు చేయడంతో మొత్తం ఈ తెలుగు అకాడమీ స్కామ్ బట్టబయలైంది. మరి అసలు నిందితుడు ఎవరు అంటే తెలుగు అకాడమీ స్కామ్కు సూత్రధారి ఏపీ తణుకుకు చెందిన సాయి కుమార్ అని తెలింది. ఇతను ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి, స్కామ్లకు రింగ్ మాస్టర్. ఇతనే ప్రభుత్వ సొమ్ము బ్యాంకుల్లో ఉంటే ఎలా కొల్లగొట్టాలనే దానిపై PhD చేశాడు. ఇతను 2012లో ఏపీ మైనార్టీ వెల్ఫేర్ సొసైటీలకు సంబంధించి 56 కోట్లు మాయం చేసిన కేసులో ప్రధాన నిందితుడు. ఆ తరువాత 2015లో ఏపీ హౌసింగ్ బోర్డ్ బ్యాంక్ అకౌంట్లో 6 కోట్లు మింగాడు. ఇక ఆ తర్వాత చెన్నైలోని నార్థన్ కోల్డ్ ఫీల్డ్స్ డిపాజిట్స్లో 25 కోట్లు మింగాడు. అయినా సరే దర్జాగా బెయిల్ మీద బయటకు రావటం, కోట్లకు కోట్లు కొట్టేయడం కామన్. ఇప్పుడు ఈ స్కామ్. ఇక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే యూనియన్ బ్యాంకు నుంచి వచ్చిన మొత్తం సొమ్ము AP mercantile cooperative credit society bank మేనేజర్గా ఉన్న పద్మావతి నకిలీ తెలుగు అకాడమీ పేరుతో అకౌంట్ ఓపెన్ చేయడానికి సాయం చేసింది. ఆ తర్వాత పలు అకౌంట్లకు మనీని బదిలీ చేసింది. ఆమెను అరెస్టు చేయగా నాకు అసలు ఏమీ దక్కలేదు, మొత్తం సొమ్ములో నాకు 1% ఇచ్చారు, నాకు 64 లక్షలే దక్కాయని బాధగా పోలీసులకు చెప్పడంతో వారు షాక్ అయ్యారు. అయితే ఇంటి దొంగ లేకుండా తెలుగు అకాడమీ నిధులు మాయం కావని సిసిఎస్ పోలీసులకు తెలుసు. ఎందుకంటే లెటర్ హెడ్లే కాదు, మనీ ట్రాన్స్ఫర్కి కూడా సైనింగ్ పవర్ ఒకరికే ఉంటుంది. ఆ దిశగా విచారణ చేయగా మరో కీలకమైన విషయం బయటపడింది.
ఈ సాయి కుమార్ ఈ పెద్ద స్కామ్కి స్కెచ్ వేసినప్పుడు తెలుగు అకాడమీ అకౌంటెంట్ రమేష్ను మచ్చిక చేసుకున్నాడు. భారీ డబ్బును ఆఫర్ చేశాడు. నువ్వు చేయగలిపితే కోట్లు కొట్టేద్దామన్నాడు. అతను కేవలం లెటర్ హెడ్లు, ఖాళీ చెక్కులు ఇస్తే చాలు, నేను చూసుకుంటాను అన్నాడు. కానీ ఆ పని తన ఒక్కడి వల్ల కాదని చెప్పడంతో రమేష్ పైన ఉండే అధికారి నండూరి వెంకటరమణ అనే వ్యక్తిని తీసుకొచ్చాడు. అతను దీనికి సరేనన్నాడు. కానీ 10 కోట్లు డిమాండ్ చేశాడు. దానికి సాయి కుమార్ ఒప్పుకున్నాడు. అకాడమీలో కీలక పదవుల్లో ఉన్న చిన్న ఉద్యోగులు స్కామ్ పాత్రధారులయ్యారు. వారి ద్వారా సాయి కుమార్ చెప్పినట్లుగానే ఒరిజినల్ లెటర్ హెడ్లు, చెక్కులను ఇచ్చాడు. వీటి ద్వారా యూనియన్ బ్యాంకులో ఉన్న 43 కోట్లు కొట్టేసేందుకు బ్యాంక్ మేనేజర్ మస్తాన్ వలిని సంప్రదించాడు. అతనికి 5 కోట్లు ఆఫర్ చేశారు. నకిలీ డాక్యుమెంట్స్ ఇస్తాము, మనీ డైవర్షన్ను ఏపీ మర్చెంటైల్ బ్యాంకుకు చేయాలన్నాడు. ఇక ఆ మేనేజర్ కూడా సరేనన్నాడు. అంతేకాదు, Canara bank Chandanagar branch manager సాధనను కూడా ఒప్పించాడు. అందులో ఉన్న సొమ్మును బదిలీ చేద్దాం, వాటా తీసుకుందామని చెప్పాడు. స్కామ్ బయటపడ్డా కూడా మనకు ఏం సంబంధం లేదు, డాక్యుమెంట్స్ చూసే ఇచ్చామని చెబుదామన్నాడు మస్తాన్ వలీ. దీంతో సాయి కుమార్ కోరిక మేరకు 2 బ్యాంకుల్లో 11 ఎఫ్డీలు ఉన్నాయి. వాటిని రమేష్ తెలుగు అకాడమీ నుంచి ఇచ్చిన నకిలీ లెటర్ హెడ్లు, చెక్కుల ద్వారా ఒక అధికారి సంతకం ఫోర్జరీ చేసి మొత్తం డబ్బును బదిలీ చేసేశారు. ఇందుకు బ్యాంకు మేనేజర్లు మస్తాన్ వల్లి, సాధనలు సాయం చేశారు. అయితే ఏపీ మర్చెంటైల్ బ్యాంకుకు భారీగా మనీ వెళ్తే బాగోదని అగ్రసేన్ బ్యాంకులో కూడా నకిలీ ఖాతా సృష్టించారు. ఆయా బ్యాంకుల మేనేజర్లు, చైర్మన్ల సాయంతో మొత్తం లాగేశారు. అందులో అత్యధికంగా సాయి కుమార్ 20 కోట్లు నొక్కేశాడు. ఇక ఏపీ మర్చెంటైల్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా ఉన్న సత్యనారాయణ 6 కోట్లు మింగాడు. ఇతన్ని విజయవాడలోని అతని నివాసంలో హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ తెలుగు అకాడమీ స్కామ్లో మొత్తం సొమ్మును 14 మంది పంచుకున్నారని సమాచారం. ఇప్పటికే 10 మందిని పోలీసులు అరెస్టు చేశారు. అయితే డబ్బును రికవరీ చేయాలనుకున్న పోలీసులకు కోటి రూపాయలు కూడా చిక్కలేదని సమాచారం. 20 కోట్లు తీసుకున్న సాయి కుమార్ అత్యంత ఖరీదైన ప్రాంతంలో 24 ఎకరాల భూమిని కొన్నాడు. 10 కోట్లు తీసుకున్న వెంకటరమణ ఇళ్లు కొనుక్కున్నాడు. ఇలా ఎవరికి వారు ఆస్తులు కొనుక్కొని దర్జాగా ఉన్నారు. మరి డబ్బును రికవరీ చేస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది. అయితే ఇప్పుడు తెలంగాణ నుంచి ఏపీకి వెళ్లాల్సిన సొమ్మును మధ్యలో గద్దలెత్తుకుపోయాయి. మరి ఏపీకి డబ్బులు ఎవరిస్తారు? తెలంగాణ నుంచి వెళ్లాల్సి ఉన్న ఉమ్మడి అకాడమీ కీలక పోస్టుల్లో 2 రాష్ట్రాల అధికారులు ఉన్నారట. కానీ తమకు సంబంధం లేదు, మేము విడిపోయి ఏపీలో ఉన్నాం, ఆ అకౌంట్లను తెలంగాణ అకాడమీ చూస్తోంది కాబట్టి వాళ్లే ఇవ్వాలని చెప్పారట. దీంతో ఇప్పుడు తెలంగాణ అధికారులు తమ డబ్బును ఏపీకి మళ్లించాల్సిందేనట. ఈ స్కామ్ కారణంగా ఉద్యోగులు విభజనతో పాటు ఇతర కార్యకలాపాలు కూడా ఆగిపోయాయి. ఇక తెలంగాణలో ఈ స్కామ్ బయటపడడంతో ఏపీ ఇంటెలిజెన్స్ అధికారులు వివరాలను ఆరా తీసి సీఎం జగన్కు కూడా విషయం చెప్పినట్లు టాక్. తెలుగు అకాడమీకి ఏ సంబంధం లేనివాడు, అలాగే తెలుగు అకాడమీలో చిన్న ఉద్యోగం చేసేవారే ఈ స్కామ్కి ప్రధాన సూత్రధారులయ్యారు. బ్యాంకు మేనేజర్లు అందుకు సాయం చేశారు. అందుకు ఏపీ మర్చెంటైల్ కోఆపరేటివ్ సొసైటీని వాడుకున్నారు. ఇది ఈ స్కామ్ పూర్తి వివరాలు. మరి ఈ స్కామ్పై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.